ప్రైజ్ అలాడ్, హల్లెలూయా. ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ శుభోదయం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ యొక్క మంగళవారం దినంలో ఈ యొక్క ఇరవై మూడవ తేదీ ఏడవ నెల ఇరవై నాలుగవ వచనంలో ఈ అనుదిన ఆహారాన్ని మనము ధ్యానం చేసుకుందామా? రండి. అనుదినము అనుదిన ఆహారాన్ని మీరు వింటున్నారా? భుజిస్తున్నారా? వేరే మీ యొక్క స్నేహితులకు ఈ యొక్క వాక్యాన్ని ఫార్వర్డ్ చేస్తున్నారా? ప్రియులారా, నాదో విన్నపం, మీరు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అనేక మందికి ఈ వాక్యాన్ని మీరు ఫార్వర్డ్ చేయండి. అనేక మంది విని దైవాశీర్వాదాలు పొందినట్లుగా మీరు కూడా ఈ సువార్త సేవలో పాల్పంపులు పొందండి. ఈ సువార్త సేవ మీరు ఈ సేవలో పాల్పంపులు పొందితే, ఈ సేవలో భాగస్వాములైతే ఆ దేవదేవుడు ఆయన పరలోకాశీర్వాదములతో, పరలోక దీవెనలతో మిమ్మల్ని నింపునుగాక. తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరూ వినున్నట్లుగా వాక్యాన్ని ప్రచురించండి మీరు కూడా. దేవునికి స్తోత్రం. మంచిది ప్రియులారా, ఈ దినము యిర్మీయా గ్రంథము ఏడవ అధ్యాయము ఒకటో వచనము నుండి నేను కొన్ని వచనాలు చదువుతున్నాను, జాగ్రత్తగా గమనం చేయండి. యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు. ఏమండి, యిర్మీయాకు యిర్మీయా తన స్వతహాగా ఏది కూడా ఇజ్రాయేలీలతో మాట్లాడు. ప్రవక్తలు ఎవరైనా సరే దేవుడు ఏ వాక్కు అయితే తన నోట్లో ఉంచుతాడో దాన్ని మాత్రమే ఇతరులకు వాళ్ళు చెప్తారు. ఇజ్రాయేలీలతో దేవుడు డైరెక్ట్గా మాట్లాడకుండా ఈ ప్రవక్తల ద్వారా ఇజ్రాయేలీలను హెచ్చరిస్తూ ఉన్నాడు, ఇజ్రాయేలీలను క్రమపరుస్తూ ఉన్నాడు. ఇజ్రాయేలీల ఎడల దేవుడు ప్రేమ కలిగి ఉండడానికి కారణం ఏంటనగా, వాళ్ళు దేవుడు ఏర్పాటు చేసుకున్న జనాంగం.
వాళ్ళు అబ్రహాముకు దేవుడు వాగ్దానం చేశాడు కదా, ఆ వాగ్దానాన్ని బట్టి ఇజ్రాయేలీలను దేవుడు ప్రేమిస్తూ ఉంటాడు. కాబట్టి ఇక్కడ యెహోవా యొద్ద నుండి యిర్మీయాకు ప్రత్యక్షమైన వాక్కు ఏమనంటే, నీవు యెహోవా మందిర ద్వారమున నిలువబడి ఈ మాట అచ్చటనే ప్రకటింపము. దేవుని మందిర ద్వారమునొద్ద నిలబడు, నువ్వక్కడే చెప్పు, యెహోవాకు నమస్కారము చేయుటకై ద్వారములలో బడి ప్రవేశించు యూదావారలారా యెహోవా మాట వినుడి. ఇక్కడ ఎవరితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడంటే, దేవుని ఆరాధించడానికి వచ్చే యూదా వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మందిరానికి వచ్చే వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. దేవుని మందిరములో దేవునికి నమస్కారము చేయడం అనగా దేవుని పూజించడానికి, దేవుని ఆరాధించడానికి, దేవుని ఘనపరచడానికి, దేవుని మహిమపరచడానికి వచ్చే ఆ యూదా వారితో దేవుడు ఇక్కడ యిర్మీయా గారి ద్వారా మాట్లాడుతూ ఉన్నాడు. మీకు నేను ఈ యొక్క మందిరమును స్థిరపరుస్తాను. సైన్యములకు అధిపతియగు ఇజ్రాయేలు యొక్క దేవుడునగు యెహోవా ఇలాగు సెలవిచ్చుచున్నాడు, నేను ఈ స్థలమును మిమ్మును నివసింపజేయునట్లు ఈ స్థలంలో మీరు నిత్యము నివాసం చేయాలంటే మీరు రెండు పనులు చేయాలి. ఒకటి, మీ మార్గములను సరి చేసుకోవాలి. రెండవది, మీ క్రియలను దిద్దుకోవాలి. మీ మార్గములను మీ క్రియలను దిద్దుకొనుడి. దిద్దుపాటు దిద్దుపాటు అవసరం ప్రియులారా. దేవుని మందిరంలోనికి వచ్చు యూదా వారితో దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ మందిరంలో, ఈ పరిశుద్ధ మందిరంలో మీరు నిత్యము నివాసం చేయాలంటే మీ జీవితాన్ని దిద్దుకోవాలి. దిద్దుబాటు అవసరం. మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకోవాలి. మిమ్మల్ని మీరు క్రమపరచుకోవాలి. మిమ్మల్ని మీరు శుద్ధి చేసుకోవాలి. వేటిలో? మీ మార్గాలు, మీ క్రియలు. నేను చెప్పాను ప్రియులారా, గతంలో ఈ యొక్క అనుదినాహారంలో రెండు మార్గాలు ఉన్నాయి మనకు.
ఒకటి విశాల మార్గము, రెండు ఇరుకైన మార్గం. నా ప్రియుడైన యేసయ్య చెప్పినట్లుగా I am the way, I am the truth అన్నాడు ఆయన. నేనే మార్గమును, నేనే సత్యమును. కాబట్టి ఆయన మార్గంలో మనం ప్రవేశించాలి, ఆయన మార్గములో మనము ప్రయాణం చేయాలి, ఆయన మార్గాన్ని మనం అనుసరించాలి. కానీ మందిరంలోనికి వస్తూనే ఇంకా ఆ ఏడవ అధ్యాయంలో కింద వచనాలన్నీ మీరు చదివితే, మీరు మందిరంలోకి వస్తూ ఉన్నారు, నాకు నమస్కారం చేస్తూ ఉన్నారు, కానీ మీ క్రియలను మీరు వదలలేదు, మీరు చేసే కార్యాలను మీరు దిద్దుకోలేదు, మీ మార్గాలను మీరు చక్కపరచుకోలేదు, మీరు అన్ని దేవతలకు పూజిస్తూ ఉన్నారు, మీరు విధవరాండ్లకు, తల్లిదండ్రులు లేని వాళ్ళకు మీరు అన్యాయం చేస్తున్నారు, మీరు అక్రమంగా జీవిస్తూ ఉన్నారు, క్రమమైన జీవితం మీరు చేయడం లేదు, మరలా నా మందిరానికి వస్తూ ఉన్నారు. ఇక్కడ దేవుడు దేవుని మందిరానికి వచ్చే వాళ్ళతో మాట్లాడుతూ ఉన్నాడు. ప్రియులారా, ఈ దినము మనమందరము కూడా క్రీస్తు బిడ్డలుగా మారిన తర్వాత దేవుని మందిరానికి వెళ్తూ ఉంటాం. అసలు దేవుని మందిరానికి ఎందుకు వెళ్ళాలి అంటే దిద్దుబాటు చేసుకోవడానికి, మనల్ని మనం క్రమపరచుకోవడానికి, మనల్ని మనం పరిశుద్ధపరచుకోవడానికి, ఆ దేవుని వాక్య ప్రవాహములో మనల్ని మనం పరిశుద్ధులుగా మార్చుకోవాలి. ఆ ప్రవాహ జలములు, ఆ దేవుని వాక్యము, ఆ జీవపు ఊట ప్రవహిస్తూ ఉంది ఆ మందిర ఆ మందిరంలో. అక్కడ దేవుడు ఒక దైవజనుడిని ఎన్నుకున్నాడు, ఆయన ద్వారా మీతో మాట్లాడుతున్నాడు. ఇక్కడ ఏమి ఇక్కడ ఏమి చెప్పాను నేను? యిర్మీయాకు ప్రత్యక్షమైన యెహోవా వాక్కు. అలాగే ఈ దినాల్లో సంఘంలో ఉండే ప్రతి దైవజనుడికి ప్రత్యక్షమైన దేవుని వాక్కులు, పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని దిద్దడానికి, మిమ్మల్ని క్రమపరచడానికి, మిమ్మల్ని పరిశుద్ధపరచడానికి ఆయన ఆలయంలో మీతో మాట్లాడతాడు సూటిగా. అసలు దేవుని ఆలయానికి ఎందుకు వెళ్తాం మనం? ఓ మాట చెప్పనా? దేవుని ఆలయానికి ఎందుకు వెళ్తాం? ప్రతి ఇక్కడ దేవుని ఆలయానికి వచ్చే వాళ్ళను కొన్ని వర్గాలుగా విభజించవచ్చు. వీళ్ళందరూ క్రైస్తవులే, దేవుని నమ్మిన బిడ్డలే, బాప్తిసం తీసుకున్న బిడ్డలే.
మూడు వర్గాలుగా విభజిస్తే మొదటి వర్గము పండగ పండగ క్రైస్తవులు ఉంటారు. క్రిస్మస్, న్యూ ఇయర్, ఈస్టర్, ఈ మూడు పండగలకు తప్పకుండా హాజరవుతారండి అందరూ. ఇలా మా పండగరా, దేవుని ఆలయానికి వెళ్ళాలా? ఇది అన్యుల ఆచారం ప్రియులారా. వాళ్ళు కూడా పండగలకు పబ్బాలకు మొక్కుబళ్ళు చెల్లించుకోవడానికి వాళ్ళు దేవుని వాళ్ళ దేవుని నమ్మిన వాళ్ళ ఆలయాలకు వెళ్తారు. అది వాళ్ళని మనం తప్పట్టకూడదు. కానీ మన దేవుడు ఏం చెప్తాడంటే, నువ్వు అనుదినము దేవుని అనుభవించాలి, అనుదినము దేవుని సన్నిధిలో నువ్వు కనబడాలి. దేవుని ఆలయం అంటే, దేవుని సన్నిధి అంటే ఆయన నివసించే స్థలం కదా. నేను చెప్పాను నిన్న నిన్నటి దినంలో, మొన్నటి దినములో అందిన ఆహారంలో ఆయన నివసించే స్థలమే దేవుని ఆలయం. ఆయన సన్నిధి ఎక్కడ ఉంటాడు? ఎక్కడ ఒక్కరు ఇద్దరు లేక ముగ్గురు చేరి ప్రార్థిస్తారో అక్కడనే ఉంటా అని చెప్పాడు. మరి నీ నీ హృదయమే దేవుని ఆలయం కదా, నీ శరీరమే దేవాలయం కదా. నీ శరీరంలో దేవుడు నివసించాలంటే నువ్వేం చేయాలా? నీ శరీరం దేవుని నివాస స్థలంగా మారాలంటే, నీ హృదయం దేవుని స్థలంగా మారాలంటే, నీ హృదయం దేవుని మందిరంగా మారాలంటే, నీ హృదయం దేవుని సన్నిధిగా మారాలంటే నువ్వు ప్రార్థన చేయాలి. నువ్వు ప్రార్థన చేయాలి. మనం దేవుని సన్నిధికి ఈ పండగ క్రైస్తవులాగా రాకూడదు. ఇంకొంతమంది ఉంటారండి సంఘ పెద్దలు, స్టాండింగ్ కమిటీ పెద్దలు కొన్ని సంఘాల్లో ఉన్నారు. ఆ స్టాండింగ్ కమిటీ పెద్దలు ఆదివారం గుడికి రారు, కానీ బుధవారం రోజు వస్తారు. ఎందుకంటే ఆ రోజు అది వాళ్ళకి సంబంధించింది కాబట్టి. అక్కడ కూడా దేవుని వాక్యం ఒక పది నిమిషాలు అర్ధగంట చెప్పి దైవజనుడు మిగతా వాళ్ళు ఆలయ డెవలప్మెంట్ కోసం వాటి కోసం మాట్లాడుకుంటారు. ఆదివారం కనపడరు ఈ పెద్దలు, బుధవారం కనిపిస్తారు. మళ్ళా స్టాండింగ్ కమిటీ సమావేశాల్లో కనిపిస్తారు. దైవజనుడు దేవుని వాక్యం చెప్పేటప్పుడు చర్చిలో కూర్చోరు, బయట కూర్చొని ఊసులాడుకుంటూ ఉంటారు. ఏంటంటే వాళ్ళు దేవాలయాన్ని డెవలప్ చేయాలండి. ఎట్లా ఎట్లా ఇప్పుడు ఒక అంతస్తు కట్టాం, ఇంకొక అంతస్తు కట్టాలా, ఒక ఆడిటోరియం కట్టాం, ఇంకొక ఆడిటోరియం కట్టాలా, అదిగో అక్కడ ఒక చర్చి కట్టాం, ఇంకొక చర్చి కట్టాలా, అదిగో అక్కడ, ఈ విధంగా వాళ్ళు డిస్కషన్ చేసుకుంటుంటారు. నేను అది తప్పు అని అనడం లేదు, కానీ నువ్వు దేవుని సన్నిధికి వచ్చేది ఎందుకు? ఇక్కడ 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 ఏం రాయబడిందంటే నువ్వు దిద్దుకోవడానికి దేవుని సన్నిధికి రావాలి. ఏం దిద్దుకోవాలండి? నీ మార్గాలు, నీ క్రియలు. నీ మార్గాలలో నువ్వు మార్పు రాకుండా నీ నడకలో, నీ చూపులో, నీ తలంపులలో, నీ యొక్క ప్రవర్తనలో మార్పు లేకుండా, నీ క్రియలలో మార్పు లేకుండా నువ్వు దేవుని ఆలయంలోకి వచ్చి ఆయనకు నమస్కారం చేస్తే లాభం ఏంటి అంటున్నాడు ఇక్కడ యిర్మీయా ద్వారా ఆ దేవదేవుడైన యెహోవా దేవుడు ఆనాడు. ఈనాడు పరిశుద్ధాత్మ దేవుడు ఈ దాసుని ద్వారా ఈ వాక్యం వింటున్న బిడ్డలారా, మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు, మనందరితో మాట్లాడుతూ ఉన్నాడు. నువ్వు క్రియలను నీ మార్గములను నువ్వు దిద్దుకోవాలి దేవుని సన్నిధికి. కాబట్టి ఇది రెండో వర్గం. మూడో వర్గం సండే సండే దేవుని సన్నిధికి తప్పకుండా వస్తారండి కుటుంబ సమేతంగా. కాదనడం లేదు, వీళ్ళు మంచి వాళ్ళే, వీళ్ళు నిజంగానే మంచి క్రైస్తవులు అని అనుకోవచ్చు. కానీ దేవుని సన్నిధికి వచ్చినంత మాత్రాన సరిపోదు. యిర్మీయా, నువ్వు దేవుని మందిర ద్వారమున వద్ద నిలబడి ఆ యూదా వారందరూ లోపలికి వచ్చేటప్పుడే వాళ్ళతో ఈ మాటలు చెప్పబోయా, మీరు దిద్దుకోండి రా బాబు, మీ మార్గాలు బాగు చేసుకోండి, మీ మార్గాన్ని పరిశుద్ధపరచుకోండి, ఇరుకైన మార్గంలో మీరు నడవండి, మీ నడక బాగుండాలా, మీ పడక బాగుండాలా, మీ చూపు బాగుండాలా, మీ క్రియలు బాగుండాలా, మీ ప్రవర్తన బాగుండాలా. మీ క్రియలు ఇంకా చెడు కార్యాలు చేస్తూ, ఇంకా చెడును అనుసరిస్తూ మీ క్రియలు పాతవిగా ఉంటే నువ్వు దేవుని ఆలయానికి వచ్చేంత మాత్రాన దైవాశీర్వాదాలు నువ్వు ఎంత ఎలా పొందుతావు? నువ్వు చేసే ప్రార్థన దేవుడు వింటాడు అనుకుంటూ ఉన్నావా? దేవుడు అంగీకరిస్తాడు అనుకుంటూ ఉన్నావా? మొట్టమొదటిగా మనల్ని మనం సరి చేసుకొని ప్రియులారా, దేవుని ఎదుట సాగిలపడి మనం నమస్కారం చేయాలి. పరిశుద్ధ అలంకారములు ధరించుకొని ఆయనకు ఆయన ఎదుట సాగిలపడి నమస్కారము చేయుడి అని లేఖనాలు చెప్తూ ఉన్నాయి. కాబట్టి ప్రియా దేవుని బిడ్డలారా, ఈ అనుదిన ఆహారంలో యెహోవా దేవుడు ఆనాడు ఇజ్రాయేలీలతో యూదులతో మాట్లాడిన ప్రభు ఈ దినము పరిశుద్ధాత్మ దేవుడు నీతో నాతో మాట్లాడుతూ ఉన్నాడు. మనం దేవుని ఆలయాలకు వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తూ ఉన్నాం? ఎందుకు దేవుని ఆరాధిస్తూ ఉన్నాం? మొట్టమొదటిగా మన క్రియలను మన మార్గములను మనం దిద్దుకోమంటున్నాడు దేవుడు. ఆ విధంగా మనల్ని మనం పరిశుద్ధపరచుకొని పరిశుద్ధ అలంకారములు ధరించుకొని మన దేవదేవుని ఆరాధింతుముగాక. హల్లెలూయా. అలాంటి కృప నా ప్రియుడైన యేసయ్య మనందరికీ దయచేయునుగాక. హల్లెలూయా. ఆ యొక్క ఆత్మతో దేవుడు నిన్ను నింపునుగాక. పరిశుద్ధాత్మతో దేవుడు నిన్ను నింపి పరిశుద్ధతలో మిమ్మలను నడిపించునుగాక. ఆమేన్. దేవుడి వాక్యము దీవించునుగాక. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా స్తోత్రం, మహిమా ప్రభావములు కలిగిన దేవా స్తోత్రం. ఈ దినము పరిశుద్ధాత్మ దేవా మా ఒక్కొక్కరితో మీరు మాట్లాడి మా మార్గములను మా క్రియలను దిద్దుకునే ఒక కృపను మాకు అనుగ్రహించారు. మమ్మల్ని మేము పరిశుద్ధపరచుకొని, అయ్యా, మీ సన్నిధిలో పరిశుద్ధ అలంకారములు ధరించుకొని మీకు నమస్కారము చేసే కృప ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని ఏసునామం పేరిట వేడుకొంచున్నాను తండ్రి, ఆమెన్. తండ్రి అయిన దేవుని నుండి, కుమారుడైన యేసు క్రీస్తు నుండి, పరిశుద్ధాత్మ అన్యోన్య నిత్య సహవాసము ఈ వాక్యం వింటున్న బిడ్డలందరికీ, నీ సర్వలోక పరిశుద్ధులకు, సార్వత్రిక సంఘానికి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడైయుండి నడిపింపబడును గాక. Amen, amen. Praise Lord. Have a good day. ఈ దిన దీవెనలతో నా ప్రియుడైన యేసయ్య మిమ్మల్ని నింపును గాక. పరిశుద్ధతలో పరిశుద్ధాత్మ దేవుడు మిమ్మల్ని నడిపించునుగాక. ఈ దినమంతయు ఈ దినమంతయు ఆయన కృపాక్షేమంలే మీ వెంట వచ్చునుగాక. హల్లెలూయా, స్తోత్రం. దేవుడు మిమ్మల్ని దీవించుగాక.